హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి Gulab jamun. Gulab jamun చేసేటప్పుడు క్రాక్స్ ఏం లేకుండా ఇంకా విరిగిపోకుండా సాఫ్ట్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ నేను MTR instant మిక్స్ని తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు. ఫస్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇన్స్టెంట్ మిక్స్ని కప్పు కొలతలతో కొలిచి తీసుకోవాలి. ఇలా కప్పుతో కొలిచి తీసుకోవడం వల్ల మనకి చక్కెర అనేది ఎంత పడుతుంది అనేది ఈజీగా తెలుస్తుంది. ఇక్కడైతే ఇన్స్టెంట్ మిక్స్ని కప్పు కొలతలతో తీసుకుంటే 2 కప్స్ వరకు అయితే వచ్చింది. ఇలా పిండి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులో కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకోవాలి. పాలు ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. పిండిని మరీ ప్రెస్ చేస్తూ కలపకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. పాలు ఇలా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో 1 టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకోవాలి. పిండి కలిపేటప్పుడు ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల మనకి gulab jamun టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఆప్షనల్ మాత్రమే, ఒకవేళ మీరు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో పిండి ముద్దని ఇలా సాఫ్ట్గా కలిపి పెట్టుకోవాలి. ఇక్కడ నేను 1 కప్పు వరకు పాలు తీసుకున్నాను. ఇక్కడ నాకు పావు కప్పు వరకు పాలు మిగిలాయి. ఇప్పుడు ఈ పిండి పైన మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes పక్కన పెట్టుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం మళ్ళీ కలుపుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేస్తూ చేసుకోవాలి, అప్పుడు మనకి క్రాక్స్ ఏం రాకుండా ఉంటాయి. సో ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగతా పిండి మొత్తం కూడా ఇలానే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఆయిల్ తీసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా హీట్ అవ్వకుండా కొద్దిగా మీడియంగా హీట్ అవుతే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా చేసి పెట్టిన గులాబ్ జాముల్ని ఇందులో కొన్ని కొన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేస్తే మనకి బాగా ఫ్రై అవుతాయి. ఇలా అటు ఇటు తిప్పుతూ స్లోగా ఫ్రై చేసుకోవాలి. Gulab jamun మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Gulab jamun ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి.
మిగతా అన్ని గులాబ్ జాములు కూడా ఇలా కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇందులో షుగర్ సిరప్ చేసుకోవడానికి స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని ఇందులో 3 కప్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే gulab jamun మిక్స్ తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత సేమ్ కప్పుతో 3 కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ కరిగేంత వరకు మరిగించుకోవాలి. షుగర్ మొత్తం కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా సాఫ్రాన్ యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకుంటే స్కిప్ చేయొచ్చు. జస్ట్ ఇక్కడ నేను కొద్దిగా కలర్ కోసం యాడ్ చేసుకున్నాను. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 to 6 minutes ఈ పాకంని మరిగించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత పాకం ఒకసారి కలుపుకొని చెక్ చేసుకోవాలి. పాకం మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా కొద్దిగా స్టిక్కీగా అయ్యేంత వరకు మరిగించుకోవాలి. పాకం ఇలా మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక 5 to 6 crush చేసిన ఇలాచీలు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకంని కొద్దిగా చల్లారనివ్వాలి. పాకం పూర్తిగా చల్లారకుండా కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఫ్రై చేసి పెట్టిన గులాబ్ జాముల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. పాకం పూర్తిగా చల్లారినట్టయితే స్టవ్ పైన పెట్టుకొని కొద్దిగా వేడి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గులాబ్ జాముల్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత గులాబ్ జాములు మొత్తం పాకమంతా పీల్చుకొని ఇలా మనకి సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. సో ఇదండి gulab jamun తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.